ఒక్క అడుగు, కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది Team India వరల్డ్ కప్ దక్కించుకోవడంలా. చివరి T20 world cup ఆశల్ని ఇంగ్లాండ్ చేజార్చింది. Test championship, ODI world cup సాధించాలన్న కలను ఆస్ట్రేలియా చిదిమేసింది. ఇక చాలు, మనకి ఆ చేదు అనుభవాల్ని మిగిల్చిన ఆ రెండు టీంలని ఓడించి ఇంటికి పంపించి రివెంజ్ తీసుకుంది మన Team India. ఇక ఈసారి వరల్డ్ కప్ మనదే. ఆ దారికి అడ్డంగా ఉన్న సౌత్ ఆఫ్రికా బౌలర్ల బౌలింగ్ల బౌండరీల మోత మోగించి సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను క్రీజ్ల కుదురుకోకముందే పెవిలియన్ దారి పట్టించి 140 కోట్ల భారతీయుల ఆకాంక్షను నెరవేరుస్తూ Team India ఈసారి ప్రపంచ కప్ గెలవాలి, గెలవాలి, గెలిచి తీరాలి. ఏమంటారు మామ? మన Team India T20 World Cup lift చేసే అద్భుతమైన క్షణాలని చూడడానికి నాలాగా మీలో ఎంతమంది దిల్సే వెయిట్ చేస్తున్నారో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయరు మామ. అట్లనే ఫైనల్ మ్యాచ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్సే thank you మామ.